సైడ్ సైడీ అక్కడే కవర్ చేసుకోండి ఎవరు మాకంటే పక్కన వస్తారు సార్ వస్తాను

అమ్మో అమ్మ బాబు సర్ మేడం మేడం ఆగే నా సర్ రన్నవా సర్ అమ్మ అమ్మ సర్ నా వదలించు రన్నవా సర్ మనిజర్ ఏం చేకొనంటున్నారంటే పై దాడి చేయవేనా నా ఒక్క విషయం ఫిట్ రన్న వదలించు వదల వదల మా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్